దేవుని చిత్తం రెండు రకాలు కదా. మొదటిది ఏంటంటే కామన్ will, రెండవది ఏంటంటే చాయిస్ will. అంటే మొదటిది ఏంటంటే కామన్, అందరు రక్షణ పొందాల, అది దేవుని చిత్తం. రక్షణ పొందిన వాళ్ళంతా బాప్తీసం తీసుకోవాలి, అది దేవుని చిత్తం. It's a common for all. అయితే రెండవ దానికి వచ్చిన చాయిస్ will ఏంటంటే, మనం రక్షణ పొందిన తర్వాత ఒకరినొకో రకంగా ప్రభు వాడుకుంటాడు. ఒకరు చదువు, ఒకరు వ్యాపారం, ఒకరు పూర్తి కాల దైవ సేవ, ఇంకా రకరకాల ఉద్యోగాలు, ఇలా రకరకాల ప్రభు వాడుకుంటాడు. ఒకళ్ళది ఒకటి చిత్తమని అందరు సాఫ్ట్వేర్కి పోతున్నారు, మనం సాఫ్ట్వేర్, అందరు హార్డ్వేర్ పోతున్నారు, మనం అన్న హార్డ్వేర్, అందరు కలెక్టర్ అవుతున్నారు, మనం కలెక్టర్లు. గవర్నమెంట్ ఉద్యోగం అంటే చాలా సేఫ్, ప్రైవేట్ ఉద్యోగం అంటే కష్టం అని ఇవన్నీ రకరకాల ట్రెండ్స్ వచ్చేసినాయి. ఎందుకంటే మా ఫ్రెండ్ ప్రిపేర్ అవుతున్నాడు, మీ ఫ్రెండ్కి నీకు చాలా తేడా ఉంది. మీ ఫ్రెండ్ రక్షణ పొందినాడా? మొదటిది. ప్రయారిటీస్ వేరే, నీ ప్రయారిటీస్ వేరే, వాళ్ళ ప్రయారిటీస్ వేరే. నువ్వు రక్షణ పొందినావు, your priorities are different, your life is different, your faith is different. నీ విశ్వాసం వేరే, నీ పరిస్థితులు వేరే. పిల్లలు కూడా కొంతమంది చెప్తుంటారు కదా, ఆ గ్రూప్ ఎందుకు తీసుకున్నారు అని అంటే వాళ్ళు చెప్తారు, మా ఫ్రెండ్ తీసుకున్నారు అందుకే మేము. మీ ఫ్రెండ్ తీసుకున్నారు కనుక ఆ గ్రూపు, మీ ఫ్రెండ్ ఆ కాలేజ్ కనుక ఆ గ్రూప్, తర్వాత మీ ఫ్రెండ్ పెళ్లి చేసుకున్నారు కనుక మీరు పెళ్ళే, మీ ఫ్రెండ్ నరకానికి పోతే మీరు నరకమా? నో. ఫ్రెండ్షిప్ అనేది ఎక్కడ దాకా? హాయ్ బై దాకే, ఇరానీ చాయ్ <laughs> అక్కడ దాకే. When it comes to making a decisions, తీర్మానాలు చేయటానికి వచ్చినప్పుడు the decision is between you and your God. నీకు నీ దేవుడికి యవనస్తులుగా. అదే సందర్భంలో మనం మిస్లీడ్ కాకుండా మన పైనున్న ఆత్మీయమైన దైవ సేవకులు కావచ్చు, సంఘ ఎల్డర్స్ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవడైనా బోధకులు, ఇలాంటి వాళ్ళ యొక్క సలహాలు ఆలోచనలు తీసుకోవడం మంచిది. అలా కాకుండా మీరే అనుకొని మీరే చేరి మా దగ్గరికి వస్తారన్న ప్రార్థన చేయండి, ఏమంటే ఆ గ్రూప్లో చేరారు, ఎవరు చెప్పినారు చేరమని? వాళ్ళ ఫ్రెండ్ చేరారంట, మా వాళ్ళే తీసుకు. ఆ కాలేజీలో ఎవరు చేరినారు ఆ కాలేజీలో చేరమని? నాకు మీ చాయిస్ ఏం చెప్పండి అన్న, నా చాయిస్ నాకు చాలా ఉన్నాయి, నేను చెప్పేవన్నీ మీరు చేయగలరు కదా. కొంతమంది అంటారు చెప్పండి అంటారు. అప్పుడు నేను చెప్తుంటే Oxford, Cambridge, Stanford, Harvard, Princeton, Yale యూనివర్సిటీలు ఉన్నాయి, మీరు ట్రై చేయండి అని. ప్రార్థన చేయండి అన్న, పోయేసి వస్తాము అని. నాకు అదే ఆశ. నేను అలాంటి యూనివర్సిటీల్లో కాలు పెట్టి చూసినప్పుడు అనిపిస్తుంది, how I wish all my young brothers and sisters can land in this university and live as a living testimonies unto God in this place. Life is stunningly beautiful, education is incredibly high.
అప్పుడు మనకు అనిపిస్తుంది, హైదరాబాద్ ఈ చుట్టుపక్కల ఏంట్రా దేవుడా, ఇక్కడున్నంత దాకా ఏమనిపిస్తుంది, అబ్బా ట్విన్ సిటీస్ ఏముంది, ఆ కాలేజీ ఈ కాలేజ్, ఆ పేర్లు ఈ పేర్లు, ఆ యూనివర్సిటీ. బావిలో ఉన్న కప్ప అనుకునిందంటే ఇదే పసిఫిక్ మహాసముద్రము, ఇంతకంటే పెద్ద సముద్రం ఏముంది. కప్పకు బయటకు వచ్చిన తర్వాత తెలిసింది, చెరువులే హైదరాబాద్లో చాలా ఉన్నాయి, చెరువులే అన్ని ఉంటే ఇంక సాగర్లు ఎన్ని ఉన్నాయి, సాగర్లు ఎన్ని ఉంటే తర్వాత సముద్రాలు ఎన్ని ఉన్నాయి. ఓకేనా? No young brother, young sister should be on the low of your education. నా డిజైర్ ఇది, ఏ యవనస్తుడు కూడా చదువుల్లో తక్కువలో ఉండటానికి లేదు. నంబర్ 1 అంటే ఎక్కడ కింద నుండి కాదు, మీరు చాలా తెలివైన వాళ్ళు కదా, నంబర్ 1లో ఉండాలని అంకుల్ చెప్పినాడు, కింద నుండి రే నేను బయటికి పోయిన తర్వాత మాట్లాడుకోవద్దు. వాక్యంలో రాయబడిన ద్వితీయోపదేశకాండం 28:14, దౌ షల్ బి హెడ్, నువ్వు తలగా ఉంటావు. ఇది ఆజ్ఞ, దౌ షల్ట్. ఇది పదాజ్ఞలు ఎలాగుంటుందంటే అట్లే same, thou shalt, thou shalt, thou shalt అని అక్కడే ఆజ్ఞ రాసి వదిలేయలేదు, దాని కింద ఒక పదం రాసినారు, thou shalt not be tail, నువ్వు తలగా ఉండవు, సారీ తోకగా ఉండవు, నువ్వు తలగానే ఉంటావు. కానీ తలగానే ఉంటావు అని రాసి వదిలేసింటే సరేలే తలగానే ఉంటారని అన్నారు, మరి మనమేం తలగాదు కదా అనుకోవటానికి లేదు. అక్కడ కింద వాక్యం రాసి thou shall not be tail, నువ్వు తోకగా ఉండవు అంటే there is no way that you can be a tail, there is all possibilities for you to be. వాక్యంలో రాశారు, వాక్యం తప్ప మనది తప్ప. మనమేమంటాం, బ్రదర్ అదంతా వాక్యంలో రాసిన నేనే యావరేజ్ స్టూడెంట్ బ్రదర్, ప్రార్థించండి, 35 వస్తే చాలు కానీ, డిఎస్సి క్లియర్ చేస్తే చాలు కానీ, పోలీస్ సెలక్షన్ క్లియర్ చేస్తే చాలు కానీ, ఇవన్నీ వచ్చి యవనస్తులు నాకు చెప్తుంటారు. చాలా బాధ వేస్తుంటుంది, సంతోషం కూడా వేస్తుంటుంది, ఏదో ఒకటన్నా ఆలోచన చేస్తున్నారు. కొంతమంది వచ్చి బ్రదర్ మేము సివిల్స్కి రాస్తున్నాం, సివిల్స్కి రాస్తున్నారంటే మనుషుల్లో కనిపించాలి కదా సివిల్ ఆస్పిరెంట్, ఆ ఎంతూజియాజం. కానీ వాళ్ళని ఎందుకు డిస్కరేజ్ చేయలేని ప్రార్థన చేస్తుంటాం. కొంతమంది గ్రూప్స్ రాస్తున్నాం, ప్రార్థన చేయండి అని అంటాం, మనసులో మాకు కనిపించాలి కదా. We see broad spectrum of people. ఇది చేయగలరా? Are you able to do that? Me mind, me mentality, me body, me background, me setup, me spirituality will all sync for the job. నేను అనుకోను, ఎందుకంటే నేను ఇలాగే అనుకున్నాను చదువుకునేటప్పుడు, ఎంఎస్సి చేసేటప్పుడు నేను కూడా రాయాలా ఆ ఎగ్జామ్ మీ భాషలో చెప్పాలి, కొట్టాలా, ఏం కొడతా, గ్రూప్స్ కొట్టాలా, యూపీఎస్సీ కొట్టాలా, అది కొట్టాలి, ఇది కొట్టాలని. అప్పుడే రక్షణ పొందిన ప్రభు కొరకు. ఇంక తర్వాత నేను అనుకో, ఒక్కరోజు నేను మందిరం నుండి యూనివర్సిటీకి రాత్రి మీటింగ్ అయిపోయిన తర్వాత నడిచిపోతే, ఒకవేళ సరే యూపీఎస్సీ క్లియర్ చేసినావు, నువ్వు కలెక్టర్ అయినావు, నువ్వు చేయగలవా? జస్ట్ అనుకో, అవుతావని కాదు. నేను అనుకున్నా నాకు అది సూట్ కాదు, I'm not a right person for that, I'm not, it is not. అర్థమవుతుంది? అది నాకు సూట్ కాదని నేను చెప్పట్లేదు, నేను దానికి సూట్ కాదు అని చెప్తున్నా. సూట్ కాదు, మరి దేనికి సూట్ అవుతాను? రెండే నేను decision, either I'm for a teacher or a researcher. చదువు చెప్పడానికైనా సూట్ అవుతా, పరిశోధన చేయటానికైనా సూట్ అవుతా. ఇంక మిగతా నేను సూట్ కాను, కానిస్టేబుల్, ఎస్ఎల్ గిస్ఎల్ దేనికి సూట్ కాను అని అనుకున్నా, ప్రార్థన చేసుకున్నా, అట్లే ప్రయత్నం చేసిన, దేవుడు కనికరించినాడు. 20వ కీర్తన 4వ వచనం, కోరిక సిద్ధింపు చేసే ఆలోచనలన్నీ నెరవేర్చిన. It's true, it may not be true. మీరు పోలీసులు కావాలనుకుంటే మీ ఇష్టము, కానీ నీకు దానికి సూట్ అవుతావా లేదా ఆలోచన చేసుకో. కొంతమంది చెప్తుంటారు నా దగ్గరికి వచ్చి, బ్రదర్ నేను ఎయిర్ హోస్టెస్ కావాలనుకుంటాను, ప్రార్థన చేయంటే ఉండేదే 5 అడుగులు, ఎయిర్ హోస్టెస్ సెట్ అవుతా, వచ్చేదే ఒక భాష, అది కూడా తెలంగాణ యాస. ఎట్లయితే air hostess minimum qualification ఏంటంటే ఫెయిర్గా ఉండాలా, లాంగ్వేజెస్ మీద క్యాచ్ గ్రిప్ ఉండాలి, కనీసం 5-6 లాంగ్వేజెస్ రావాలి మన ఇండియాలో. బయట ఇంటర్నేషనల్ ఎయిర్ హోస్టెస్ కావాలంటే దానికి కూడా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను, all practical problems you face, come across, make a wrong decision, lead anythings. నాకు తెలుసు కొంతమంది వాళ్ళు అన్నీ తెలుసు అనుకుంటారు, they failed miserably. నాకేం తెలియదని ప్రభు దగ్గరికి వెళ్ళాను, but I was never failed in my choosing career. నా చదువు ఎన్నిక, నా పిహెచ్డిది, నా జాబ్ ఎన్నిక, I never failed. నాకంటే చాలా తెలివైన పిల్లలు ఉన్నారు. వాళ్ళు అదేని ఇదేని అట్లని ఇట్లని బ్రాంచ్లు చెప్తే మీరు ఫీల్ అయిపోతారేమో. ఆ బ్రాంచ్ చేసుకొని ఎక్కడ లేదు బ్రదర్, మా వాడే బ్రదర్ ఫస్ట్ స్టూడెంట్ అన్నారు. ఎస్, that's good, మీ వాడే ఫస్ట్ స్టూడెంట్. ఏమైపోయాడు? నేను చెప్పినా కదా ఉదయం ఒక తెలుగులో ఒక సామెత, ఒక్క రోజులోనే బండ్లు ఓడలు అయితే ఓడలు బండ్లు అవుతాయి. ఆ గ్రూప్ తీసుకున్నాడు, ఆ బ్రాంచ్ ఇంజనీరింగ్లోనే ఉంటుంది అది. ఆ బ్రాంచ్ తీసుకున్నాడు, ఫస్ట్ అని ఎక్కడ లేదని, రేర్ అని, ఎంత బాగుంటుందని అన్నీ అయిపోయి బీటెక్ అయిపోయింది. దాని తర్వాత దానికి ఎక్కడ అవకాశాలు లేవు. బీటెక్ అయిపోయి ఏం చేయాలో తోచక, అట్లా సాఫ్ట్వేర్లోకి వెళ్ళక, హార్డ్వేర్లో ఉండక, దాంట్లో ఉండలేక, ఎక్కడికి ఉండక, ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, నా ప్రభు నన్ను సేవకు పిలిచినాడు, ప్రార్థన చేయండి.
మళ్ళీ దాన్ని ఇంటర్ప్రిటేషన్ కూడా చెప్తారు, ఎందుకంటే ప్రభు సేవకు పిలవాలనే ఇట్లు చేసినాడు. అట్లా అనుకోవద్దమ్మా. God will never do that. దేవుడు ఎప్పుడు అలాగ చేయడు. నువ్వు ఉద్యోగంలో ఉన్నప్పుడు పిలవడం ఆయనకేం సంబరం కాదా? సంబరమే. అలాగే జాబ్ చేసేవాళ్ళు ఎంతోమంది ప్రభువుని సేవించడానికి వచ్చినారు, మధ్యలోనే వదిలేసి. ఎక్కడ లేదని దిక్కుమాలి బైబిల్ పట్టుకుని వచ్చింటే అది వేరే, అది నీ ఇష్టం, others up to your choice. But I don't like to comment on it. నేను మీకు తెలియజేయాలనుకున్నది ఏంటంటే, మీరు అందరు తలగా ఉండాల, ఏ ఒక్కరు కూడా తోకగా ఉండకూడదు, తోకలే ఉండకూడదు ఇక్కడ. ఆల్ హెడ్స్, సరేనా? ఆత్మీయతలో, చదువులో ఒకదానికొకటి రిలేషన్ ఉంటుంది. బైబిల్లో రాసినారు 3 యోహాను మొదటి 2 వచనాల్లో, ప్రియుడా ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలని. అన్ని విషయాల్లో, see all things, he must be prosperous in all things, హెల్త్తో సహా. It includes health. నీకు హెల్తే సరిగా లేకపోతే నువ్వేం సేవ చేయలేవు, చదువుకోలేవు, ఉద్యోగం చేయలేవు, ఏం చేయలేవు. సో హెల్త్ is wealth అని ఒక సామెత కూడా ఉంది. కానీ యవనస్తులారా, దేవుని జనమా, రాబో తరం మీదే. రాబో దినాల్లో క్రీస్తు కొరకు సాక్షులు మీరే. ఆ బ్యాటను పట్టుకున్నది మీరే, ఆ మ్యాంటిల్ ఏమంటాం దుప్పటి తగిలించుకునేది మీరే, ఆ టార్చ్ పట్టుకునేది మీరే, ఆ లీనేజ్ లింక్ కలిపేది మీరే. లేదనుకోవద్దు, ఏదో నా కొరకు చదువుకుంటా, నా కొరకు ఉద్యోగం, నా కొరకు పెళ్ళి, ఇవన్నీ వరల్డ్ ఫిలాసఫీ. నేను ప్రభు కొరకు ఏం చదవాలా, ఏ ఉద్యోగం చేయాలా, ఎవరిని పెళ్లి చేసుకోవాలా, ఏమి సేవ చేయాలా, all for the Lord's name. ప్రభు నామ మహిమ కొరకే ఇవన్నీ నేను చేయాలి. ఎప్పుడైతే అనుకుంటావో, ఎప్పుడైతే అలా చేస్తావో, ఎప్పుడైతే దానికి ప్రయారిటీ ఇస్తావో, అప్పుడు రిజల్ట్స్ మనం చూస్తాం. నా కొరకు పలానాది కావాలా, నేను కలెక్టర్ కావాలి, నేను ఐఏఎస్, నేను కాలర్ ఎగరేస్తా అంటే కాలర్ తగ్గుతుంది. Not for me. ఒక భక్తుడు అన్నాడు, I do not want anything for me, I want everything for Christ. ఇంకోసారి చెప్పిన, I do not want anything for me. నాకుగా నాకు ఏమొద్దు, ఏదో తినటానికి భోజనము, కట్టుకోవటానికి శరీరం కప్పుకోవటానికి బట్టలు, నివాసం ఉండటానికి ఒక ఇల్లు ఉంటే చాలు. రోటీ కపడా ఔర్ మకాన్.
But I want everything for Christ. క్రీస్తుని బట్టి నాకు చదువు కావాలి, క్రీస్తుని బట్టి ఉద్యోగం కావాలి, క్రీస్తుని బట్టి సేవ కావాలి, క్రీస్తుని బట్టి పెళ్లి కావాలి, క్రీస్తుని బట్టి పిల్లలు కావాలి, క్రీస్తుని బట్టి I want all for Christ. క్రీస్తుని బట్టి నాకు గిఫ్ట్ కావాలా. గిఫ్ట్ అంటే పాటలు పాడేది, వాక్యం చెప్పేది, తర్జుమా చేసేది, మ్యూజిక్ అన్నీ. I want everything for Christ. I don't want anything for me. నాకైతే నాకేమొద్దు, నా క్రీస్తుని బట్టి అన్నీ కావాలి. తీర్మానం ఏంటి?